ఆ కళ్యాణ్ గాడికి ఇన్ని డౌట్లేంట్రా బాబు?
వాడికి మెంటల్ రా, లేకపోతే కాబోయే పెళ్ళ మంచిదా కదా అని డౌట్ పడతాడా? డౌట్ పడ్డం, టెస్ట్ చేసుకోవడం తప్పంటారా?
రే, లేడీస్ మీద మనం డౌట్ పడ్డట్టు లేడీస్ కూడా మన మీద డౌట్ పడి పెళ్లికి ముందే టెస్టులు పెట్టారనుకో, వందకి తొంభై మంది మగాళ్ళం పెళ్లికే పనికిరాం.
సరే, కళ్యాణ్ గారిని రానివ్వండి, వాడిని అడుగుదా ఎందుకు డౌట్ పడ్డాడో, అసలు డౌట్ పడాల్సిన అవసరం ఏమొచ్చిందో అని.
కళ్యాణ్,
ఎస్.
నాకు డౌటు.
ఏంటి?
పెళ్లికి ముందు అమ్మాయిని టెస్ట్ చేస్తే మంచిదో కాదో తెలిసిపోతుంది కదా.
ఎస్.
కానీ పెళ్లికి ముందు అమ్మాయిని టెస్ట్ చేయలేదనుకో, పెళ్లికి ముందు అనుమానము రాలేదనుకో, పెళ్ళయ్యాక కొన్నాళ్ళు సంసారం చేశాక ఇప్పుడు పెళ్ళాం మీద డౌట్ పడ్డామనుకో, ఇప్పుడు ఆ డౌట్ ఎలా క్లియర్ చేసుకోవాలి? పెళ్లికి ముందు నా పెళ్ళాం శీలవతో అవునో కాదో అనే డౌట్ ఎలా క్లియర్ చేసుకోవాలి?
పెళ్ళాం గురించే కానీ డౌటు?
అవును.
ఈ గ్లాసులో ఉన్నది బ్రాంది. ఈ బ్రాంది ఒరిజినల్లా డూప్లికేటా అని మనం టెస్ట్ చేయబోతున్నాం. ఇలా మండితే ఇది ఒరిజినల్. ఇప్పుడు ఈ మందు ట్రై చేద్దాం. మండలేదు అంటే ఇది డూప్లికేట్. ఇది ఒరిజినల్ బ్రాంది, ఇది డూప్లికేట్ బ్రాంది.
నాకేమీ అర్థం కాలేదు, నా డౌట్ క్లియరు కాలేదు.
క్లియర్ కావడానికి ఏముందిరా? మండితే సీత, మండకపోతే ఖాన్. సింపుల్.
నేను అడుగుతుంది నా పెళ్ళాం గురించి.
అక్కడికే వస్తున్నా. నీ పెళ్లి జరిగింది. ఆ రోజే నీ శోభనం. మీ ఆవిడ శోభనం గదిలోకి వచ్చింది. సిగ్గుతో తలుపేయకుండా తలుపు దగ్గర నిలబడింది. రా అని పిలిచావు. సిగ్గుతో దగ్గరకు వచ్చి నిలబడింది. కూర్చో అన్నావు. సిగ్గుతో కూర్చోలేదు. నువ్వు బలవంతంగా కూర్చో అని కూర్చోబెట్టావు. సిగ్గుతో భయంతో నీ పక్కన కూర్చుంది. ఇలా చెయ్యేశావు. సిగ్గుతో తల దించుకుంది. అలా భుజం మీద చెయ్యేశావు. నీ పెళ్ళాం సిగ్గుతో కంగారుగా భయపడుతుంది. సిగ్గుతో భయంతో అడిదిరిగి పడుకుంది. తిరిగిటు అని ఇటు తిప్పావు. సిగ్గుతో భయంతో ఇటు తిరగల. అప్పటికి తెల్లారి నాలుగయింది. కోడి అని కోతేసింది. అయినా నీ దగ్గరికి రాలా. కోపం పెరిగిపోయింది. వద్దా, విడకలిచ్చేయి, వెళ్ళిపో, నేనంటే నీకు ఇష్టం లేదంటే అని బెదిరించావు ప్రేమతోనే. సిగ్గుతో భయంతో వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళలేదు. అక్కడే సిగ్గుతో భయంతో పడుకుంది.
ఇలాగా శోభనం గదిలో నీకు నీ పెళ్ళాం మధ్య జరిగితే నీ పెళ్ళాం సీత. ఇన్ కేస్ నీ శోభనం అలా జరగలేదు, నీకు పెళ్ళయింది. అదే రోజు శోభనం నీ పెళ్ళాం గదిలోకి వచ్చింది. నీ మీద తనే పడింది, తనే దొర్లింది. అలా చేసి ఖాన్.
Hi, I'm fine. You tell me, how are you? I'm busy ra. I'll catch you up tomorrow. Bye. Hey, phone తీసుకో.
ఓకేయా?
Excuse me miss, నీ పేరేంటి?
Yes, Sirisha.
Sirisha, beautiful name.
Thank you. అంత సీరియస్గా చదువుతున్నావు, ఏం బుక్కే?
అయ్యన్ రన్ రాసిన బుక్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది.
అంత ఇంట్రెస్టింగ్గా ఉందా?
శిరీష, నీ పేరు సూపర్, నీ హైట్ ఇంకా సూపర్.
ఎస్. thank you. Thank you.
నీ ప్యాడింగా.
What?
ఏంట్రా మీరు మాట్లాడేది?
ఓ కూల్ కూల్ కూల్, మా వాడి డౌట్స్ కొంచెం క్లియర్ చేసుకుని చెప్పు శిరీష.
లేక ప్యాడింగా?
చెప్పు Sirisha.
You rogue! Hey, mind your tongue.
ఆడాళ్ళని direct గా అడిగితే సిగ్గుపడతారా? మనమే టెస్ట్ చేసుకోవాలి.
బ్రదర్, నీ పేరేంటి?
సాయి.
సాయి, ఈ ఫింగర్ ఒరిజినలేనా?
ఒరిజినలే.
లోపల బోనుందా స్టీలా?
బోనే.
బోనేనా?
బోనే.
సాయి, ఇలా బ్లడ్ వస్తుందంటే ఇది బోనే బోనే. బాబు, నీ పేరేంటమ్మా?
వర్షిత్.
వర్షిత్. ఇది ఒరిజినలేనా? లోపల ఏమైనా ఆపరేషన్ చేశారా అమ్మా? చెప్పడానికి సిగ్గుపడుతున్నావు. నన్ను టెస్ట్ చేయమంటావా? Shake hand. Come please, come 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 my dear friend, come on. చూడు భయ్యా, ఆడదాన్ని పొగిడితే పడుద్ది, తిట్టేమనుకో ఎదురు తిరుగుద్ది, పడదు. I love you అంటే ఇష్టపడతారా? రిక్షా వాళ్ళలాగా, ఏ రిక్షా ఇట్రా వస్తావా? అమ్మాయిని పట్టుకొని అమ్మాయి వస్తావా, నువ్వు వస్తావా, బెడ్రూమ్కి వెళ్దామా అంటే వస్తారా? మగాడికి పెద్ద పెద్ద మీసాలు ఉంటేనో, పెద్ద పెద్ద బిల్డింగులు ఉంటేనో, పెద్ద పెద్ద కార్లు ఉంటేనో ఆడది పడదరా. ఫర్ ఎగ్జాంపుల్, అమితాబ్ బచ్చన్ వచ్చాడు ఇక్కడికి. అమితాబ్ బచ్చన్ వచ్చాడు. వచ్చాక ఈ అమ్మాయిని చూశాడు. I am Amitabh Bachchan, నేను హైటు, నువ్వు హైటు, నువ్వు నాకు నచ్చావు, నాతో ఎంజాయ్ చేస్తావా, నాతో బెడ్రూమ్కి వస్తావా, నాతో ఎంజాయ్ చేస్తావా, నన్ను లవ్ చేస్తావా, నాతో ఎంజాయ్ చేయి, నీకు హ్యాపీగా ఉంటుంది. అప్పుడేముంటది? రాస్కెల్ అమితాబ్ బచ్చన్ నన్నైతే బ్యాడ్గా మాట్లాడతాడా, stupid Amitabh Bachchan, what is shame, my God అని ఏడుస్తుంది. అదే అమితాబ్ బచ్చన్ వచ్చేసి, what is your good name, what a fantastic figure you know, మీరు చాలా బాగున్నారండి, క్యూట్ గా ఉన్నారు, నేను ఎంతో మంది హీరోయిన్స్ చూశాను, కానీ వాళ్ళందరికంటే మీలో ఏదో తెలియని జెల్ ఉందండి, you are having lovely face, very smart అండి మీరు అని అమితాబ్ బచ్చన్ పొగిడాడు అనుకో, అయ్యా బాబోయ్ what a fantastic man Amitabh Bachchan. Direct గా అమితాబ్ బచ్చన్ దగ్గరికి వెళ్ళి, అమితాబ్ జీ మీరు నన్ను పొగిడారు, డేటింగ్ చేద్దామా అని డైరెక్ట్ గా బచ్చన్ ఇంటికి వెళ్తుందిరా. పొగుడుతూనే ఉండాలరా ఆడదాన్ని, పొగడాలరా, డబ్బుకు పడదురా ఆడది, పొగడాలరా. ఆడదానికి మన అవసరం కూడా ఉంటుందిరా, మనకు ఆడదాని అవసరం లేదు. ఒక అమ్మాయిని చూస్తే ఏమనిపిస్తుంది? ఆ అమ్మాయి దగ్గరికి పోవాలనిపిస్తుంది. అలాగే అమ్మాయికి అబ్బాయి కనపడగానే చూడాలనిపిస్తుంది. వాడు నన్ను చూస్తే బాగుండు, వాడు నన్ను ముద్దు పెట్టుకుంటే బాగుండు అనిపిస్తుంది, వాడు నన్ను లవ్ చేస్తే బాగుండు అనిపిస్తుంది. వాళ్ళకి ఉంటుందిరా ఫీలింగు, మనకేనా? వాళ్ళకు ఉండదా ఫీలింగు, మనకేనా? వాళ్ళకి ఉంటుందిరా ఫీలింగు.
వాళ్ళకు కూడా మనలాగే కిక్ ఉంటది, వాళ్ళకు కూడా మనలాగే కోరిక ఉంటది, వాళ్ళకు కూడా మనలాగే టచ్ చేయాలనిపిస్తుంది. అండర్స్టాండింగ్ రాది, ప్లస్ మైనస్ రా. వాళ్ళు లేకపోతే మనం లేనట్టే, మనం లేకపోతే వాళ్ళు లేరురా. అది తెలుసుకోవాలి మనం. ఇక నుండి ఫ్రెండ్లీగా ఉంటారుగా, ఈ గోకరగా, ఇలా రుద్దరగా, ఇలా టచ్ చేయరుగా, ఇలా కొడతా అలా టచ్ చేస్తే ఫ్రెండ్లీ. పో.
Thank you sir.
Thank you very much sir.
మీరు కాపీ ఇప్పిస్తే మీ thanks మీకు ఇచ్చేస్తా.
Okay sir.
ఏమండి, మీ కోపం ఎక్కువ?
ఏమండి, ఎవడబడ్డా నా దగ్గరికి వస్తారు, నా ముఖం చూస్తారు, మీ కోపం ఎక్కువ అని అడుగుతారు, మీకు మెంటలా అని అడుగుతారు. ఏమండి, నేను హీరో మహేష్ బాబు లాగా స్మార్ట్గా లేకపోవచ్చు, జూనియర్ ఎన్టీఆర్ లాగా టైగర్ ఫేస్ నాకు లేకపోవచ్చు, రామ్ చరణ్ తేజ లాగా స్మైలింగ్ ఫేస్ నాకు లేకపోవచ్చు, సేమ్ టైం బ్యాడ్గా మాత్రం ఉండను కదండి.
మీకేంటండి, మీరు బానే ఉంటారు.
నేనెంత బాగుంటానో నాకు తెలుసు. నేను గొప్ప అందగాడిని కాదు, సేమ్ టైం చెత్తగాడిని కాదు. బట్ కోపం ఎందుకు వస్తుంటే ఆడవాళ్ళని ఎవరైనా ఏమైనంటే కోపం వస్తుంది. ఒకసారి ఇంకో విధంగా కూడా కోపం వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మహారాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ని మోసం చేస్తుంది, తెలంగాణ ప్రజల్ని మోసం చేస్తుంది. దానికి చంద్రబాబు నాయుడు గారి కోపం వచ్చింది. అందుకని చంద్రబాబు నాయుడు గారు అందరు ఎమ్మెల్యేలతో కలిసి బాబ్రీ ప్రాజెక్ట్ చూద్దామని చెప్పేసి మహారాష్ట్ర బోర్డర్ దాకా వెళ్లారు. బట్ వాళ్ళు ఏం చేశారు, రండి రండి అని లోపలికి పిలిచి తక్కువ అరెస్ట్ చేసి పారేశారు, అన్యాయంగా బొక్కలో పెట్టారు, దారుణంగా కొట్టారు. అందుకని రాష్ట్రం మొత్తానికి కోపం వచ్చింది. నాకు కోపం వచ్చింది. నీ కోపం వచ్చిందా?
ఆ వచ్చింది.
నీ కోపం వచ్చిందా? ఇది అంతే, కోపానికి చాలా కారణాలు ఉంటాయి. Are you in love? మీరు ప్రేమలో ఉన్నారా? Should not mistake me. ఒక అబ్బాయి వెంటబడుతుంటే చెప్పుతో కొట్టారంటే వేరే అబ్బాయితో లవ్ లో పడి ఉండాలా? ఆ లాజిక్ తో అడిగా, are you in love?
ఈ లవ్వులు గివ్వులు నా దగ్గర కుదరవు. మమ్మీ డాడీ చూపించిన వాళ్ళలో నాకు నచ్చిన వాడిని నేను చేసుకుంటాను. That's all.
That's all.